హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం ఫ్రంట్ పార్ట్ డాట్లు పెట్టేటప్పుడు చాలామందికి డౌట్ ఉంటుంది, ఏ సైజ్ వరకు ఎక్కడ పెట్టుకోవాలో ఏంటి అనేది. ఏ సైజు వారైనా ఎలా పర్ఫెక్ట్గా డాట్లు అనేవి పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా కరెక్ట్గా సరిపోతుంది అనేది ఈ వీడియోలో నేను డాట్లు పెట్టి మీకు కరెక్ట్గా నేను చూపిస్తాను. ముందుగా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న దాన్ని ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసం ఫ్రంట్ పార్ట్ కోసం వేసుకుని ఇలాగా యాజ్ it ఈజ్గా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ డాట్లు పర్ఫెక్ట్గా ఎలా పెట్టుకోవాలి అనేది ఇప్పుడు నేను కటింగ్ చేసి చూపిస్తాను. తర్వాత ఫ్రంట్ నెక్ కూడా డ్రా చేసేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డ్రా చేసేటప్పుడు మనకి మంచిగా రౌండ్ షేప్ రావాలంటే బాక్స్కి ఇవతల కొంచెం ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకుంటే ఫ్రంట్ సైడ్ రౌండ్ షేప్ బాగా వస్తుంది. ఈ విధంగా ఫ్రంట్ నెక్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మన షేప్ బెల్ట్ కోసం కింద సైడ్ నుంచి మూడు అంగుళాలు, ఇక్కడ ఫిట్టింగ్ దగ్గర రెండున్నర పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని షేప్ బెల్ట్ని డ్రా చేసుకోవాలి. మనం ఈ విధంగా కనుక షేప్ బెల్ట్ క్లాత్ పైనే ఇలా బ్యాక్ పార్ట్ని తీసుకుని ఈ విధంగా షేప్ బెల్ట్ ఇలా డ్రా చేసుకుని మనం డాట్స్ పెట్టుకుంటే కనుక ఫ్రంట్ పార్ట్ అనేది కిందకి జారుకోకుండా డాట్స్ అనేవి పర్ఫెక్ట్ ప్లేస్లో మనకి కుదురుతాయి. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు మనం డాట్స్ ఎలా పెట్టుకోవాలి అనేది చూపిస్తాను. ఫైవ్ సైడ్ నుంచి నాలుగు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మనకు మెయిన్ అదేనండి, కిందకి మనకి కిందకి పదిన్నర దగ్గర డాట్ పెట్టుకోవాలి. పదిన్నర దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా పదిన్నర దగ్గర మార్క్ చేస్తే పైన భుజం దగ్గర ఒక అరంగుళం పోతుంది. మొత్తం మీద మనకి కుట్టిన తర్వాత పది అంగుళాలు వస్తుంది. పైనుంచి మనం డాట్ పెట్టే కాడకి పది పొడవు వస్తుంది. అప్పుడు మనకి కింద సైడ్ నుంచి డాట్ అనేది పర్ఫెక్ట్గా నిలబడుతుంది. ఇది ఏ సైజు వరకైనా ఈ విధంగానే మనం భుజం దగ్గర నాలుగు అంగుళాలు తీసుకోవాలి, కింద సైడు పదిన్నర తీసుకోవాలి. ఇలా మనం స్కేల్తో చూపించినట్టు ఈ విధంగా స్ట్రైట్గా మనం మనం భుజం దగ్గర నుంచి కిందకి ఇలా లైన్ గీసుకుంటే కనుక మన డాట్ అనేది కరెక్ట్గా వస్తుంది. కింద సైడు మనం కుట్టిన తర్వాత పైకి మన డాట్ అనేది పర్ఫెక్ట్ షేప్ ఉంటుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ కాడ నుంచి నాలుగు అంగుళాలు తీసుకోవాలి. తీసుకుని పైన రెండున్నర, చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం పైనుంచి కొలిసిన కరెక్ట్గా వస్తుంది. మనం ఇలా ఈ విధంగా టేప్తో మన ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ని తీసి ఎంత పొడవు ఉందని కొలుసుకోవాలి. ఇప్పుడు డాట్ కోసం మడత పెట్టి కుట్టుకోవడానికి అటో అంగుళం ఇటో అంగుళం తీసుకోవాలి. ఫస్ట్ మన డాట్ అనేది కింద సైడ్ డాటే తీసుకోవాలి. అదే మన షేప్ అనేది పర్ఫెక్ట్గా మనం ఏ విధంగా అయితే డ్రా చేస్తామో ఆ విధంగా పర్ఫెక్ట్గా కుదురుతుంది.
చాలామంది కింద సైడ్ డాట్ పెట్టేటప్పుడు మూడు అంగుళాల దగ్గర పెట్టుకోవాలా, మూడున్నర దగ్గర పెట్టుకోవాలని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మనం పర్ఫెక్ట్గా నాలుగు అంగుళాల దగ్గర పెట్టుకుని ఇలా మార్క్ చేసుకుని స్ట్రైట్గా కనుక ఇది తీసుకుంటే కనుక పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత సెకండ్ డాట్ వచ్చి మన చంక మూల నుంచి మన ఫస్ట్ డాట్కి క్రాస్గా తీసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా తీసుకుంటేనే సెకండ్ డాట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇట్లాగా మూడున్నర దగ్గర మార్క్ చేసుకుని స్కేల్తో లైన్ గీసుకోవాలి. లైన్ గీసుకుని చంక మూలన మనం మడత పెట్టి కుట్టుకోవడానికి అటో పావంగులం ఇటో పావంగులం దగ్గర మార్క్ చేయాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చి మూడో డాట్ వచ్చి ఈ రెండిట్లకి మధ్యలో రావాలి. ఈ రెండిట్లకి మధ్యలో మనం మార్క్ చేసుకోవాలి. హుక్ సైడ్లో మనకు నాలుగున్నర వచ్చింది, నాలుగున్నరలోకి మధ్యలోకి దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. రెండున్నర దగ్గర మార్క్ చేసుకుని హుక్ సైడ్ డాట్ కూడా ఒక పావంగులం పావంగులం మనం మడత పెట్టి కుడతాం కదా, దానికోసం ఇలాగా డ్రా చేయాలి. ఇలాగ ఏ సైజు వరకైనా ఈ విధంగా కనుక డాట్ పెట్టుకుని మనం కటింగ్ చేసి కుట్టుకుంటే కనుక ఫ్రంట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రెండ్స్, మీకు నేను చెప్పింది మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం డ్రా చేసిన డాట్లు పర్ఫెక్ట్గా కుదిరాయని ఇలా ఈ విధంగా మనం త్రిభుజాకారం ఈ విధంగా మార్క్ చేసుకుంటే డాట్లు అనేవి కరెక్ట్గా కుదిరిందని మనకు అర్థమైపోతుంది. చూసారు కదా, ఈ విధంగా డాట్లు అనేవి డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుంటే కరెక్ట్గా మనకి ఏ సైజు వరకైనా ఈ విధంగానే డ్రా చేసుకుంటే చక్కగా కుదురుతుంది. ఫస్ట్ కింద కింద డాట్, తర్వాత చంక మూలన డాట్, తర్వాత హుక్ సైడ్ డాట్ని డ్రా చేసుకోవాలి. స్టెప్ బై స్టెప్ మనం డ్రా చేస్తేనే చక్కగా కుదురుతుంది. మనం ఏ విధంగా డ్రా చేసామనేది కూడా రాసి చూపిస్తాను. మన నెక్ రెండున్నర అంగుళాలు, భుజము మూడు అంగుళాలు, అలాగే పైనుంచి కిందకి మనం తీసిన లైన్ నాలుగు అంగుళాలు, చంక రౌండ్ షేపు ఆరు అంగుళాలు, చంక రౌండ్ షేప్ కోసం ఒకటిన్నర, ఒకటిన్నర మధ్యలోకి ఫ్రంట్ దానికోసం ఒకటి బై మూడు అంగుళాలు, నెక్ ఏడు అంగుళాలు, అలాగే పైనుంచి మనం స్ట్రైట్గా తీసుకుంది పదిన్నర, చంక మూలన షేపు మూడున్నర, అలాగే కింద నుంచి డాట్ రెండున్నర, హుక్ సైడ్ నుంచి నాలుగు అంగుళాలు, అలాగే డాట్ కోసం ఒక అంగుళం, అలాగే హుక్ సైడ్ నుంచి రెండున్నర. ఈ విధంగా మనం కరెక్ట్గా ఈ ప్రకారం కనుక మనం మార్క్ చేసుకుంటే షేప్ బెల్ట్ మూడు అంగుళాలు, ఫిట్టింగ్ దగ్గర రెండున్నర, మనం తీసుకుంది చెస్ట్ తొమ్మిదిన్నర, ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళాలు. ఈ విధంగా మనం తీసుకుని డ్రా చేసుకుంటే ఫ్రంట్ షేప్ అనేది ఏ సైజ్ వరకు అయినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూసారు కదండి, ఈ విధంగా డ్రా చేసుకుని కటింగ్ చేసుకుని కుట్టుకుంటే కనుక ఫ్రంట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా బ్యాక్ పార్ట్ మనకి ఏ విధంగా ఉందో అదే విధంగా క్రాస్గా ఫ్రంట్ పార్ట్ కోసం డ్రా చేసుకుని డ్రా చేసిన తర్వాత షేప్ బెల్ట్ని మనం డ్రా చేసి కటింగ్ చేసుకుంటే కనుక ఫ్రంట్ పార్ట్ అనేది కిందకి జారుకోకుండా డాట్లు అనేవి పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి.